Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎవరో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ ఫస్ట్. ఎందుకంటే మీకు ఇటు డిఎస్సి ఆస్పిరెంట్స్ కానీ, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కానీ, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ అందరికీ కూడా చాలా కీలకంగా చెబుతూ ఉన్నటువంటి విషయాలు. ఓకేనండి. సో చాలామంది సహజంగానే నెగిటివ్గా మాట్లాడుకోవచ్చు, సో కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సబ్జెక్ట్ అనేది మనకి పూర్తిగా అవగాహన ఉండాలి. అలాగే ఈ పోటీ పరీక్షల గురించి మొదటిగా నీవు అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత, సో సిలబస్ అంతా తెలుసుకున్న తర్వాత పోటీ పరీక్షలకు నేను ప్రిపేర్ అవుతాను అని ధైర్యంగా ముందుకు నువ్వైతే కనుక స్టెప్ వేయచ్చు. ఓకేనండి. అలాగే ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో నేను క్రింద మీకు మన యాప్ లింక్ ఇచ్చాను. ఓకేనండి. మీకు యూపీఎస్సి వరకు కూడా చాలా అద్భుతంగా క్లాసులు, చక్కగా క్లాసులు కూడా నేను చాలా అద్భుతంగా అరేంజ్ చేశాను. మీకు క్లాసులు ఉంటాయి, మెటీరియల్ ఉంటుంది, Telugu medium, English medium, Hindi అన్నీ A to Z ఉంటాయండి. సో ఇక టైం వేస్ట్ చేయకుండా ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి ఆయా విషయాల్ని నేను మీకు చెబుతాను. సో ఇందులో డిఎస్సి అభ్యర్థులు నార్మలైజేషన్ గురించి అడిగారు కదా, నేను ఆ విషయాలు, అలాగే ముందున్న వీడియోలో డిఎస్సి నార్మలైజేషన్ మీద కేసు వేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ నేను ముందు వీడియోలో వాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఎవరు వేస్తున్నారో, ఎప్పుడు వేస్తున్నారో, సో లాయర్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఆ ముందున్న వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఒకసారి మీరు చూడండి. ఓకే, గ్రూప్ 2 కేసు పరిస్థితి. అసలు గ్రూప్ 2 కేసు మొదట్లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సహజంగా ప్రభుత్వాలు ఏం చేయాలంటే పబ్లిక్ డొమైన్లో ఫస్ట్ పెట్టాలి ఒక నోటిఫికేషన్ గురించి. ఆ నోటిఫికేషన్లో ఉన్న రోస్టర్స్ కానీ, రిజర్వేషన్స్ కానీ, పోస్టులకు సంబంధించి కానీ ప్రతిదీ పెడితే అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్ని ఒక 4 రోజులు, ఒక 1 వీక్ టైం ఇవ్వాలి. అలా ఇచ్చి ఫైనల్ చేస్తే కనుక అభ్యర్థులకి చాలా ప్రశాంతంగా ఉండదు. ఫస్ట్ ఓకే, వీటిలో ఇన్ని తప్పులు ఉన్నాయి, మీకు నోటిఫికేషన్ ఇచ్చి స్క్రీనింగ్ టెస్ట్ జరపక ముందు నుంచి కూడా ఈ గ్రూప్ 2కి సంబంధించి కేసు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మీకు పార్థసారథి గారిని వారి టీం చాలామందికి తెలియదు కదా, సో కొంతమందికి తెలుసు. ఇప్పటికి ఆ కేసు ఎలా ఉంది గ్రూప్ 2, ఇప్పుడు ఈ కేసుకి బలం పెరిగింది, చాలామందికి ఆ విషయం కూడా తెలియదు.
ఓకే, పార్థసారథి గారి యొక్క టీం అది. సో ఇక్కడ దయచేసి చాలామంది అభ్యర్థులు ఈ వాస్తవ విషయాలు తెలుసుకోండి. అంటే గ్రూప్ 2 కేసు గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, వాళ్ళు చాలా తప్పులతోనూ అవి ఇచ్చి వెళ్ళిపోయారు. ఓకే, కానీ ప్రభుత్వము చిట్ట చివరి వరకు కూడా నారా లోకేష్ గారు ఒకరు, మనం ఏమి వాళ్ళని కించపరచట్లేదు కదా, నారా లోకేష్ గారు ఒకరు, అలాగే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, అభ్యర్థులకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇది వాయిదా వేయండి, అందులో తప్పులేవో ఉన్నాయి కాబట్టి అవని. సో మీరంతా చూశారు, రోజు రోజు జరిగినటువంటి చిత్ర విచిత్రాలు అన్నీ చూశారు. కానీ జరుగుతున్న పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు ఎందుకని ఈ కేసుకు సంబంధించి వారు అక్కడ మాట్లాడటలేదు? ఓకే, ప్రభుత్వం కాబట్టి ఇంకా మాట్లాడటలేదు అనుకోవచ్చు, తప్పేం కాదు. కానీ ఆల్రెడీ కోర్టు పరిధిలో కూడా ఈ గ్రూప్ 2 కేసు అయితే కనుక వాదనలు జరుగుతూనే ఉన్నాయండి, వాదనలు జరుగుతూనే ఉన్నాయి ఇంకా. సో ఈ గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు అసలు ఫస్ట్ ఏంటంటే ప్రిలిమ్స్లో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో ఉందా మీరు చూడండి. ప్రిలిమ్స్లో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయా, ఎంతవరకు కనీసం పెట్టారా చూసుకుని చెప్పండి. రెండు, మెయిన్స్కి ఎంతమంది అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారు, ప్రిలిమ్స్ కూడా అంతే ఎంతమంది, సో 92,000 మంది అని చెప్పారు. మెయిన్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి ఆ పోస్టులకు 1:2 రేషియోలో, 1:2 రేషియోలో మెయిన్స్ అభ్యర్థులు ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలిచారు. కానీ మెయిన్స్ ఇన్ని మార్కులు కట్ ఆఫ్ అని కానీ, మెయిన్స్ ఈ యొక్క రిజర్వేషన్స్ ప్రాతిపదికన మేము తీసుకున్నాము కానీ ఎక్కడా చెప్పాల. మీకు అన్ని ఉదాహరణకు అర్థమైపోతుంది చాలామందికి అన్ని విషయాలు. రెండు, ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో స్పోర్ట్స్ కేటగిరీ మొత్తం ఎంతమంది తీసుకున్నారు? సో అసలు ఆ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఎంతమంది తీసుకోవాలి? అర్థమైందండి? రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఎంతమందిని తీసుకోవాలి? సో స్పోర్ట్స్ కేటగిరీ అభ్యర్థులకి ఎంతమంది, వారి రిజర్వేషన్ ఏంటి, వాళ్ళ కేటాయించిన పోస్టులు ఏంటి, వాళ్ళని మెయిన్స్కి ఎంతమందిని పిలవాలి, ఆ మెయిన్స్లో నుండి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమందిని పిలవాలి, కానీ ఎంతమందిని పిలిచారు? ఇది మీకు చాలామందికి అన్ని విషయాలు తెలియాలి. ఎందుకంటే నాకేదో ఉద్యోగం వచ్చేస్తుంది, నాకు ఉద్యోగం వచ్చేస్తుంది నువ్వు అనుకుంటున్నావు, కానీ జరిగే విచిత్రాలు నీకు అర్థం కావట్లేదు. చాలామందికి తెలియాలండి, అదే ఈ విషయాలన్నీ తెలియాలి. సో ఇప్పటికీ ఇక్కడ సిన్సియర్గా చదివి, సిన్సియర్గా నాకు తెలుసు అండి, నాకు తెలుసు ఎంతమంది సిన్సియర్గా చదివారో, ఉద్యోగం వచ్చేస్తుంది అని ఆశపడి నిజంగా అలా ఉన్నటువంటి అభ్యర్థులు, సో పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది ఈరోజు.
సో మిత్రులారా, భవిష్యత్తులో GROUP II GROUP I రాసేవాళ్ళు మీరు అవన్నీ వదులుకుని, గుర్తుపెట్టుకోండి, అవన్నీ వదులుకుని కొంచెం మనీ ఏదైనా ఉంటే కనుక అరేంజ్ చేసుకుంటే, నేను ఈ ఉద్యోగం సాధించాలనుకుంటే కనుక అది 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అన్నది. ఎందుకంటే చూడండి, ఒక తరం వెళ్ళిపోతుందండి ఈ GROUP II. So ఈ GROUP II రాయాలంటే ఒక తరం వెళ్ళిపోతుంది, ఆలోచించండి. ఇంకా సర్వీస్ ఏముంటుంది? సో జరిగే పరిస్థితి ఇదంతా కూడా ఎలా తయారైందో మీరు ఆలోచన చేసుకోండి. అదే ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ GROUP 2కి సంబంధించి గతంలో మనం ఆల్రెడీ కేసులు చూసాం కదా, అది కూడా రోస్టర్ కేసే, అది కూడా రోస్టర్ కేసు. ఒక వ్యక్తి ఎక్కడ ప్రకాశం జిల్లా, నేను ఆ పేరు చెప్పను కానీ BCD 15 సంవత్సరాలు పోరాటం చేశాడండి. 15 సంవత్సరాల పోరాటం, 15 సంవత్సరాల పోరాటం అనంతరం కోర్టు తీర్పు, హైకోర్టు తీర్పు ఏం చెప్పింది? ఏపీపీఎస్సి 1 లక్ష, ప్రభుత్వం 1 లక్ష ఇచ్చి ఇమీడియట్గా 1 మంత్లో ఆ వ్యక్తికి ఉద్యోగం ఇవ్వండి. చూడండి, దేనివల్ల? అది కేవలం రోస్టర్ పాయింట్ల వల్ల ఇది. సో అంటే ఇక్కడ GROUP 2కి సంబంధించి మెయిన్స్ ఇప్పుడు అసలు ఎవరిని సెలెక్ట్ చేశారు, మార్కులు లేవు, ఏం పరిస్థితి అసలు మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇక్కడ ఉన్నది మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్లో చూడండి, స్పోర్ట్స్ వాళ్ళకి ఎంత పర్సంటేజ్, ఎంతమందిని మెయిన్స్ పిలవాలి. సో ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇదండి. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎంతమందిని పిలవాలి, ఇక్కడ సిబిటికి ఈ సిబిటికి కూడా ఎంతమందిని పిలవాలి, కానీ ఎంతమందిని పిలిచారు రియాలిటీ. ఇది స్పోర్ట్స్ వాళ్ళకండి. నెక్స్ట్ తర్వాత చూడండి, మనకి ఎక్స్ సర్వీస్ మెన్ కోట కానీ పిహెచ్ కోట కానీ, ఇది ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ పిహెచ్ కోటాలో కానీ అసలు ఓవరాల్గా రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఎంతమందిని పిలవాలి, ఎంతమందిని పిలిచారు. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో ఎంతమందిని పిలిచారు, ఇంకా అంటే ఎంతవరకు వీళ్ళకి రిజర్వేషన్ ఉంది, ఎంతమందిని పిలిచారు మొత్తం ఓవరాల్గా. రేపు సిపిటీలో ఎంతమంది ఉంటున్నారు వీళ్ళు, అదేనా. సో నెక్స్ట్ తర్వాత చూస్తే చూడండి, BC reservation, SC reservation, ST reservation, EWS, EW. ఇప్పుడు వీళ్ళని ఇక్కడ ఈ రిజర్వేషన్స్లోనూ ఎంతమందిని మనకి ప్రిలిమ్స్లో సెలెక్ట్ చేశారు, మెయిన్స్లో రూల్ ఆఫ్ రిజర్వేషనే, అవునా? నేను కేవలం రూల్ ఆఫ్ రిజర్వేషన్ గురించి చెప్తున్నా, తెలుసుకుంటారా, చాలామంది అందరికీ తెలియాలి. అంటే ఇక్కడ ఎంతమందిని నష్టపోతున్నారో. సో కేసు ఎందుకని ఇంత ఇలాగ ఉంది, వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే ఆ టీం అండి, పార్థసారథి గారు వాళ్ళ టీం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే ఏదో ఊరికనే ఇక్కడ ఉద్యోగాలు కొంతమంది పోయి చెప్పట్లే. మీకు నోటిఫికేషన్ అంటే ఏంటి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటి, రోస్టర్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోండి, ప్రతి ఒక్కరూ నువ్వు తెలుసుకోవాలి, ఓకేనా. అలాగే ఈ GROUP 1లో ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి ఇది ఇప్పుడు చూడండి ఇంటర్వ్యూలో.
మీకు అన్ని చిత్ర విచిత్రాలన్నీ ఇప్పుడు కాదు, అంత అయిపోయి వస్తాయి, అంత అయిపోయి వస్తాయి. అర్థమైందా? అంత అయ్యాక వస్తాయి చిత్ర విచిత్రాలన్నీ కనబడతాయి. నేను అన్నీ వాటి గురించి నేనేం చెప్పవసరం లేదు కానీ ఓకేనా. సో గ్రూప్ 1కి సంబంధించి పోస్టులన్నీ ఎంతమందిని ఇప్పుడు సెలెక్ట్ చేశారు ఇంటర్వ్యూలకి, అసలు వీటిలో స్పోర్ట్స్ వాళ్ళు ఎంతమంది సెలెక్ట్ చేశారు, స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చిన పోస్టులు ఎన్ని, స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చిన పోస్టులు ఎన్ని, వాళ్ళు ఎంతమంది సెలెక్ట్ చేశారు. DYEO కూడా మీరు ఒకసారి పరిస్థితి ఎలా ఉందో దీన్ని కూడా మీరు చూసుకోండి. అదేనా? చాలామందికి అన్ని విషయాల్ని నేను చెబుతున్నామండి, మీ మంచి కోసం చెప్తున్నాం, ఏదో సరదాగా కామెడీ కోసం చెప్పట్లేదు కదా, అందరికీ అర్థం అవ్వాలి, అదే మా ఇంటెన్షన్. ఇక DSC పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు, ఇక DSC పరీక్షలు ఇది కూడా ఎప్పుడైనా మనకి ఇదిగోండి 2024లో గత ప్రభుత్వము 6,100 పోస్టులు ఇచ్చింది. 6,100 అంటే ఇక్కడ 2000 చూడండి, 2024 ఫిబ్రవరి 16న టెట్ నోటిఫికేషన్ ఇచ్చింది కదా. టెట్ అయిపోయింది, టెట్తో పాటే DSC కూడా అప్లికేషన్ ఫీజు తీసేసుకున్నారు. సో ఎన్నికల కోడ్ అభ్యర్థుల యొక్క మాకు టైం లేదన్నారు కాబట్టి ఇప్పుడు ఏమైంది, ఈ 6,100 పోస్టులు ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసి మెగా DSC ఇస్తాము అన్నారు. ఎప్పుడు? ఆగస్టులో ఇస్తామన్నారు, సెప్టెంబర్ అన్నారు, అక్టోబర్ అన్నారు, నవంబర్ అన్నారు, డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చి అన్నారు. ఇది జరిగింది కదా. నేనేం చెప్ప చూసుకోండి. కానీ సోర్స్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి దగ్గర సోర్స్ ఉందా, మన దగ్గర సోర్స్ లేకుండా లేవు. కాకపోతే అన్ని పరీక్షలు పెట్టడం వల్ల ప్రభుత్వం ఏం చెప్తుందంటే మా దగ్గర వనరులు లేవు అని చెప్తున్నారు. రియాలిటీ వనరులు ఉన్నాయి, లేకుండా ఎందుకు ఉండదా? భారతదేశంలో 9.5 లక్షలు పెట్టుబడి ఊరికైనా ఇతర దేశాలు వచ్చి పెట్టేది, మన దగ్గర సోర్స్ ఉన్నాయి కాబట్టి. సో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతి పదంలో ముందుకు నడుస్తుంది. ఎందుకు? సోర్స్ ఉన్నాయి కాబట్టి, వనరులు ఉన్నాయి కాబట్టి. వనరులు లేకపోతే ఎందుకు నడుస్తుంది? నడవు. సో అన్నింటిలో ఉన్న వనరులు DSC పరీక్ష ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టడానికి ఎందుకు లేవు? ఆలోచించండి. అర్థమైందా? ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి అభ్యర్థులు అడిగారు, మాకు టైం కావాలి అన్నారు. ప్రభుత్వం రీజన్ చెప్పింది, మేము నవంబర్లోనే ఎగ్జామ్స్ ఆ యొక్క సిలబస్ ఇచ్చేసారు. సో ప్రభుత్వం మనం ఏం తప్పు పట్టట్లా, ప్రభుత్వానికి ఉండేటువంటి ఆయా కష్ట నష్టాలు అన్నీ ఉంటాయి, ఓకే. కానీ ఇక్కడ మనం ఫీజులు కట్టాం ఫస్ట్. అర్థమైందండి మీకు? ఏమండి, ఎందుకని నేను ఇంతలా చెప్తున్నానంటే కొంతమందికి అండి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నాకు అర్థం కాని విషయం ఇక్కడే వీళ్ళకి ఇన్ని విషయాలు చెప్తున్నా కనీసం ఆలోచించే పరిజ్ఞానం అనేది ఉందా, లోపించిందా, వీళ్ళ బుర్ర తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టాడా అని ఒక బాధ ఉంది. ఆ బాధ కనబడుతుంది. ఎందుకంటే మీకు ఇంతలాగా ప్రతి విషయాన్ని చెప్తున్నామని మీ మంచి కోసం, నా మంచి కోసం కాదు కదా, నీ మంచి కోసం చెప్తున్నాం ప్రతి విషయాన్ని. సో దయచేసి ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. అందరూ ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. అంటే ఈ ఒకే జిల్లా ఒకే పేపర్ తెలంగాణ పెడుతున్నారండి, తెలంగాణ పెడుతున్నారు. తెలంగాణ పెట్టగలిగింది, సాధ్యమైంది. సో తెలంగాణ కంటే కూడా మనకు సోర్స్ ఎక్కువ ఉంది లేదా? లేదండి, తెలంగాణ ఏ బాగా సోర్స్ మాకు లేదని చెప్పానండి, ఏమి లేదు. సో తెలంగాణ కంటే సోర్స్ ఎక్కువ, వనరులు ఎక్కువ, అన్నీ ఎక్కువే మనకి ఇది. సో ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టాలని అడిగారు, దాన్ని తోసిపుచ్చారు కదా. ఇప్పుడు మీకు ఇక్కడ ముందు నుంచి చాలామంది అడిగారు, సిబిఎస్ఈ వాళ్ళ చదువుకున్న మా పరిస్థితి ఏంటని అడిగారు. నేను దాని గురించి నేను చెప్పట్లేదు, అంత ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సిబిఎస్ఈ వాళ్ళ పరిస్థితి, ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవాలి. గత 7-8 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ లేదు కాబట్టి. సో ఇక ప్రభుత్వం అయితే కనుక నారా లోకేష్ గారు అన్నారు 44 చేసాం మేము, సో మేము 2 సంవత్సరాలు పెంచాం, ఈ నోటిఫికేషన్కి అది కూడా వర్తిస్తుంది అని చెప్పారు. ఆలోచించుకోండి అది. ఇక ఈ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, 1 by 1, 1 by 1, 1 by 1, 1 by 1. ఇప్పుడు అసలు కథ ఇప్పుడు ప్రారంభమైంది. మీకు అసలు కథ అనేది కూడా ఇప్పుడే ప్రారంభమైంది. నీకు నిజంగా తెలిస్తే, అదే నీకు నిజంగా తెలిస్తే అసలు కథ చాలా చక్కగా ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ప్రారంభమైంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదండి, అతిశయోక్తి లేదు. ఎందుకంటే జరిగినటువంటి పరీక్షలు మీరు చూడండి, టీజీటీలు పీజీటీలు, టీజీటీలు పీజీటీలు నోటిఫికేషన్ పేజ్ నెంబర్ 26, 27లో అక్కడ టీజీటీ పీజీటీల గురించి ఏం చెప్పారు. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లేదని చెప్పట్లేదు కదా, ఓకే, అవి కామన్, అవి ఉంటాయి. కానీ ఇక్కడ అసలు పేపరు సాధారణంగా కొంతమందికి ఆంగ్ల మాధ్యమం రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, తెలుగు మంచి పట్టున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంగ్లీష్ రాదు కాబట్టి ఆంగ్ల మాధ్యమం మీద పట్టున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం ఇక్కడ ఎంత అన్యాయం జరుగుతుంది. పేపర్ ఏమో మీరు నోటిఫికేషన్లోనేమో 2 వస్తుందని చెప్పారు కదా, మీరు ఆలోచించారు 2 వస్తుంది, బైలింగ్వల్లో ఉంటుంది అన్నారు. తీరా పేపర్ ఇంగ్లీషే వచ్చింది. ఏంటి దీనివల్ల ఎంత ఇబ్బంది పడి ఉంటారు ఫస్ట్ ఆలోచించారు. ఒకటే కదండి, ఎగ్జామ్స్ జరిగిన తర్వాత అండి, అలానే ఎగ్జామ్స్ జరిగే వాళ్ళని మీరు రాయకండి మానండి అని ఎవరు చెప్పట్లేదు మీకు. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఆ కథ అంతా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నువ్వు రాసిన తర్వాత, ఇప్పుడు కొంతమందికి ఎస్జిటి వాళ్ళు చూడండి 13వ తారీఖు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, 17వ తారీఖు రాసిన వాళ్ళు ఉన్నారు, 18వ తారీఖు నిన్న రాసిన వాళ్ళు ఉన్నారు, ఈ రోజు రాసిన వాళ్ళు ఉన్నారు.
ఏంటి ఇక్కడ వ్యత్యాసం? ఒకరోజేమో హార్డ్గా వస్తుందా, ఒకరోజేమో ఈజీగా వస్తుంది. ఇక్కడ నార్మలైజేషన్ కూడా మీకు తెలుసా అండి? నార్మలైజేషను మొన్న ఇచ్చారు కదా 2024 టెట్ నార్మలైజేషన్ వేరు సార్, డిఎస్సి నార్మలైజేషన్ వేరే. ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు చెప్పండి? వేరే నీకు తెలుసా? ఇంతవరకు వేరు ఒకటే, ఒకటి అవటానికి అవకాశం ఉంది, వేరు అవటానికి నీ దగ్గర అవకాశం ఉందా? కొంచెం చేసిన దాఖలాలు ఉన్నాయి చెప్పు, తప్పేం కాదు కదా. చేసిన దాఖలాలు అంటే చెప్పు. సో పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళ రకరకాల వాళ్ళు కూడా ఏమంటున్నారండి ఇప్పుడు అంటున్నారు, చాలామంది వచ్చారు, ఒక దారికి వచ్చేస్తారండి, చాలామందికి సీన్ అర్థమైపోయింది. ఏ పూటకు ఆ పూట నార్మలైజేషన్ చేస్తారో, ఏ పూటకు ఆ పూట. ఇప్పుడు బాగా రాశాడు ఒక వ్యక్తి, బాగా చదివాడు, సిలబస్ చక్కగా అద్భుతంగా ఆ అవఫలనాన్ని పట్టాడు, అవగతాన్ని పట్టాడు. ఒక వ్యక్తి చాలా అద్భుతంగా సిలబస్ మొత్తం లైన్ టు లైన్ చదువుకుని తన మైండ్లో అంతా పెట్టుకున్నాడు కాబట్టి మంచిగా రాశాడు. ఓకే, మనం దాన్ని స్వాగతించాం, తప్పేం కాదు. కానీ ఒక వ్యక్తికి ముందున్న పేపరు చూడండి, హార్డ్గా ఈజీగా వచ్చింది, దాన్ని బట్టి హార్డ్గా ఈజీగా వచ్చింది, ఇతనికి మంచి మార్కులు వచ్చినాయి కదా అని ఇతనికి గనక మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి నార్మలైజేషన్ చేసి కలపలేదు అనుకోండి, ఏమంటారు తెలుసా? ఎందుకు కలపలే నాకు? ఇదే క్వశ్చన్. ఏ రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? అందరికీ సమానం అని చెప్పింది కదా. ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? జెండర్ ఈక్వాలిటీ, స్త్రీ పురుషులు భేదం లేకుండా అని చెప్పింది కదా. మరి ఇక్కడ మనకి ఇన్ని విషయాలు ఉన్నప్పుడు మార్కులు తక్కువ వచ్చిన వాడికి కలపడము, ఎక్కువ వచ్చిన వాడికి కలపకుండా మానేస్తారా? కలిపితే అందరికీ సమానంగా కలపాలి. మానేస్తే పూర్తిగా మానేయండి. ఏమంటే పూర్తిగా మానేస్తే నష్టపోయేది ఒకరున్నారు కదా. పూర్తిగా కలపకుండా మానేస్తే కనుక 13వ తారీఖున హార్డ్గా వచ్చిన పేపర్ల వాళ్ళందరూ నష్టపోతారు, ఈజీగా వచ్చిన వాళ్ళందరికీ కూడా జాబులు వచ్చేస్తాయి. మీరు ఆలోచించండి నార్మలైజేషన్ వలన. సో ఇప్పుడు తక్కువగా వచ్చిన వాళ్ళకి కలిపి ఆల్రెడీ మార్కులు మంచిగా వచ్చిన వాళ్ళకి కలపలేదనుకో ఏడ కోటికెళ్ళి కూర్చుంటారు. మీరు ఆలోచించుకోండి నార్మలైజేషన్ ప్రక్రియ. మరి ప్రభుత్వం ఎలా కలుపుతుందో తెలియదు. ఇప్పటి వరకు మ్యాథమెటిక్స్ సంబంధించింది రెస్పాన్స్ షీట్స్ వచ్చినాయి, మీరు అందరూ కూడా చాలామంది చూసుకున్నారు. సో దాంతో చాలామందికి మంచి స్టాండర్డ్స్, నేను మంచి మార్కులు వచ్చిన వాళ్ళని, సో మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళని వీళ్ళని చెప్పట్లేదు, నేను సబ్జెక్ట్ చెప్తున్నా, ఉన్న వాస్తవాలు చెప్తున్నా, నువ్వు నమ్మితే నమ్ము, లేదా లేదు, అర్థమైందండి? సో ఇక్కడ ఈ పరిస్థితి. కానీ నాకు అర్థం కాని విషయం, నీటి పరీక్ష ఉంది కదా, నీటి పరీక్ష. ఈ నీటి పరీక్షకేమో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు షిఫ్ట్లో పెడితే అభ్యర్థులు నష్టపోతారు, షిఫ్ట్లో పెడితే అభ్యర్థులు నష్టపోతారు.
కానీ ఇక్కడ మనకి నెగిటివ్ లేదు, ఫస్ట్ నెగిటివ్ లేదు, నెగిటివ్ లేదు, పైగా నార్మలైజేషన్ ఉంది. దీంతో ఎంతమంది అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది, ఎంతమంది బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ఎలా చేస్తారో తెలియదండి ఇప్పుడు దాకా. సో ఒక చర్చనీయాంశంగా ఉంది. ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ అయిన తర్వాత అభ్యర్థులు అందరూ ప్రతి ఒక్కరు పైకి వస్తారు, చూసుకొని కావాలి. ఎగ్జామ్స్ అయిన తర్వాత వస్తారండి, ముందు ఎవరు రారు, అర్థమైందా? సో ముందు వచ్చిన వాళ్ళు వేరు, ఎగ్జామ్స్ తర్వాత రెస్పాన్స్ షీట్ తర్వాత. ఇంకొక విచిత్రం కూడా చెప్తారు మీకు ఏంటంటే, ఇక్కడ డిఎస్సి పైన ఎప్పుడైతే రెస్పాన్స్ షీట్స్ వచ్చినాయి అండి, అభ్యంతరాలు కూడా పెట్టారు కదా, అందులో కొన్ని ర్యాంకులు వచ్చేస్తాయి. నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, ఓకే నేను టాప్ 10లో ఉన్నా, నాకు టాప్ 10లో ఉన్నా, తీరా చూస్తే ఫైనల్ కీ వచ్చిన తర్వాత మార్కులు కలవలసినటువంటి వాళ్ళకి కలిసినాయి, నాకు ఫైనల్ కీలో 2 మార్కులు తగ్గిపోయినాయి. పైగా రెస్పాన్స్ షీట్లో నేను అభ్యంతరాలు పెట్టాల, కొంతమంది అభ్యంతరాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అభ్యంతరాలు నేను ఒకవేళ పెట్టాను, అభ్యంతరాలు పెట్టినటువంటి వాళ్ళకి మార్కులు యాడ్ అయితే నా ర్యాంక్ దిగులు ఉండిపోయింది, మళ్ళీ పడిపోయింది, కింద పడిపోయింది. మీకు అర్థమైంది? ఇవన్నీ రాసుకుని పెట్టుకోండి. సో తర్వాత మీకు 1 by 1 ఎప్పుడు ఇవన్నీ పరీక్షలు అయిపోయిన తర్వాత రెస్పాన్స్ అభ్యంతరాలన్నీ స్వీకరించి మరి ర్యాంకులు వచ్చిన తర్వాత ఎగుడు దిగుడు అటు ఇటు మారే అన్నీ మీరే చూస్తారు. నిజం నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. ఏదో భయపెట్టాలని కాదు, ఉన్న వాస్తవాలు మీకు చెబుతున్నాం, అనుభవం చెబుతున్నాం ఏదైనా. ఓకేనండి.